ఎక్కడి నుంచి వస్తున్నారు ఇప్పుడు జనసేన జెండా తీసుకొని బయలుదేరారు ఎక్కడి వెళ్తున్నారు మన పవన్ కళ్యాణ్ గారు అసెంబ్లీకి పోటీ చేసినప్పుడు ఓడిపోయారు అనమాట రెండు వేల పద్నాలుగు రెండు వేల పద్నాలుగులో కోటం ప్రభుత్వం గెలిచి రెండు వేల పద్నాలుగులో ఓడిపోయారు రెండు వేల ఇరవై పవన్ కళ్యాణ్ గెలవాలి లేకపోతే సీఎం కానీ ఏదో ఒకటి ఏదో పదవి కావాలని చెప్పేసి నేను ముక్కు అనమాట అందుకని జెండా కోసమే ఇది మీకు తెలిసే ఉంది పవన్ కళ్యాణ్ నాయకు వస్తాం సామాన్యుడు జెండా ప్రజల ప్రజల జెండా ఇది పాడు మాటలు బాపడే పొద్దున్నే ఎల్లి మాటలు అని అందించి అలా సరే ఈ రోజు అట్టేనా కష్ట చేరుకోవాలని ప్రయత్నిస్తున్నారు ఎప్పుడు మీరు పొద్దున్నే నాలుగు నాలుగు బయలుదేరాను సార్ ప్రస్తుతానికి టార్గెట్ చేసుకున్నాను కథనంద టిఫిన్ చేసి ఒక అరగంట తీసుకొని మళ్ళీ నా ప్రయాణం కొనసాగించాలని అలా కొనసాగించిన తర్వాత కుదిరితే పవన్ కళ్యాకట్టే తీసి అందులో ఉన్న సంస్కృతులను చెప్పుకోవాలని నాకు చిన్న ఆసక్తి వంకాయల పార్టీ వర్మ వంకాయల రవివర్మ రవివర్మ అన్నయ్య గెలిచినా చాలా హార్పీగా ఉంది చాలా సంతోషంగా ఉంది చూసి ఏదో అనుకున్నాను ముక్క కనకదుర్గమ్మ మేరీ మాకి ఇద్దరికి కనపడి ఉంటానని ఇప్పటికీ వాళ్ళిద్దరూ నేర్చిన వాళ్ళిద్దరూ దన్యముండ రెండు ముక్కు తీర్చారు కాబట్టి ఆ పవన్ కళ్యాణ్ కి ఎప్పుడు పిలవాలి ఈసారి పవన్ కళ్యాణ్ శ్రీ అని కోరుకుంటారు కాకుండా విడిగా పోటీ చేసి ఈసారి గెలవాలని కోరుకున్నది ఈ చరిత్ర ఎప్పుడు ఈ రెండు వేల ఇరవై చరిత్ర మాత్రం ట్వంటీ వన్ ట్వంటీ వన్ కొత్త మొబైల్ ఎవరు లేరు వంద మంది రావడం వారికి చాలా కష్టం అలాంటిది ఇరవై ఒకటి ఒకటి గెలిచి అతను అప్పుడు గెలవటం కాకుండా ఇరవై ఇరవై నుంచి పెట్టిన వాళ్ళందరూ గెలిచినందుకు చాలా సంతోషపూర్వకంగా ఉంది అలాగే చంద్రబాబు నాయకత్వంలో టి పది చాలా సంతోషంగా ఉంది గర్వకారంగా ఉంది కాకపోతే ఈసారి సీఎం చూడాలని తిన్న ఆశ అంతే పవన్ కళ్యాణ్ సీఎం ఆశ చిన్న కోరిక అంతకు లేదు